హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను ఏపీ డిఎస్సికి అలాగే బీఈడి ఎవరైతే చేస్తున్నారో వారికి ఇంపార్టెంట్ సబ్జెక్ట్ చైల్డ్ డెవలప్మెంట్ లోని అభ్యసన బదలాయింపు గురించి చెప్తున్నానండి. అంటే అభ్యసన బదలాయింపు అంటే ఏంటి, దీని నిర్వచనాలు ఏంటో ఈ క్లాస్ లో తెలుసుకుందాము. అభ్యసన బదలాయింపు అన్నది అని ఏంటి అని అంటే transfer of learning. అంటే అభ్యసనాన్ని మనం బదలాయింపు ఎలా చేయాలి, దీనికి అర్థం ఏంటి అన్నది ఇప్పుడు తెలుసుకుందాము. అసలు విద్య ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే పాఠశాల లోపల గాని బయట గాని విద్యార్థులు కొత్త పరిస్థితులను సమర్థవంతంగా ఎదుర్కోగలిగేటట్లు చేయడమే పాఠశాల విద్య యొక్క ముఖ్య ఉద్దేశం. ఉపాధ్యాయుడు ఏదైనా ఒక నూతన అంశాన్ని బోధించడానికి ప్రయత్నిస్తున్నప్పుడు లేదా ఏదైనా కొత్త పనిని నిర్వహించాలని అనుకున్నప్పుడు విద్యార్థులు గతంలో ఏం నేర్చుకున్నారో ఆ అంశాలను బట్టి బోధన అన్నది చేయడానికి ప్రయత్నిస్తాడు. అంటే విద్యార్థులు గతంలో ఏం నేర్చుకున్నారో దానికి తగ్గట్టుగానే తన బోధన అన్నది చేయడానికి ప్రయత్నిస్తాడు అనమాట. ఈ విధంగా ఒక నూతన విషయాన్ని బోధించేటప్పుడు గతంలో నేర్చుకున్న అంశాల ప్రభావం ఉంటుందనే భావనే ఈ అభ్యసన బదలాయింపు. అంటే గతంలోని నేర్చుకొని ఉంటాడన్న భావననే అభ్యసన బదలాయింపు అని అంటారు. అయితే అభ్యసన బదలాయింపు ఇంకో పేరు ఏంటి అంటే శిక్షణ బదలాయింపు అని కూడా అంటారు అనమాట. అయితే మధ్యయుగంలో అమిత ప్రాచుర్యంలోకి వచ్చిన థియరీ ఏంటి అని అంటే థియరీ ఆఫ్ ఫార్మల్ డిసిప్లైన్ అన్నది అమిత ప్రాచుర్యంలోకి వచ్చిందనమాట. దీనినే ఫ్యాకల్టీ ఆఫ్ థియరీగా కూడా ప్రచురిస్తారు, ఫ్యాకల్టీ ఆఫ్ థియరీ అని కూడా పిలుస్తారనమాట థియరీ ఆఫ్ ఫార్మల్ డిసిప్లిన్ నే. అయితే ఈ సిద్ధాంతం ప్రకారము మానవుని మనసు అన్నది అనేక శక్తుల సముదాయం అని, ఈ శక్తులనే మనసు యొక్క కండరాలని కూడా పేర్కొన్నారనమాట. అంటే మానవుని మనసు అనేక శక్తుల సముదాయం అని, ఆ శక్తులే మనసు యొక్క కండరాలుగా పేర్కొన్నారు. అయితే ఇప్పుడు మనం నిర్వచనాలు, అభ్యసన బదలాయింపు నిర్వచనాలు ఏ ఏ శాస్త్రవేత్తలు ఏ విధంగా నిర్వచించారో తెలుసుకుందాము. గతంలో ఒక రంగంలో నేర్చుకున్న నైపుణ్యాలు, శిక్షణ, జ్ఞానము నూతనంగా నేర్చుకోబోతున్న ప్రక్రియపై, అయితే మనం నూతనంగా ఏం నేర్చుకుంటామో ఆ ప్రక్రియపై ప్రభావం చూపడాన్నే అభ్యసన బదలాయింపు అని అంటారు. ఒక అభ్యసన రంగంలో ఏర్పడిన ఆలోచన విధానము, ఒక అభ్యసన రంగంలో ఏర్పడిన ఆలోచన విధానము, అనుభూతులు, జ్ఞానము, నైపుణ్యాలు, అలవాట్లను వేరొక రంగం అభ్యసనానికి తీసుకువెళ్లడమే అభ్యసన బదలాయింపు అని క్రో అండ్ క్రో అనే శాస్త్రవేత్త ఈ విధంగా నిర్వచించారనమాట.
నెక్స్ట్ శాస్త్రవేత్త ఏ విధంగా నిర్వచించారనంటే సోరెన్సన్ అనే శాస్త్రవేత్త అభ్యసన బదలాయింపుని ఏ విధంగా నిర్వచించారంటే ఒక అభ్యసన స్థితిలో ఆర్జించిన జ్ఞానము, శిక్షణ, అలవాట్లు మరో అభ్యసన స్థితికి అన్వయించి అభ్యసించడమే అభ్యసన బదలాయింపు అని సోరెన్సన్ అనే శాస్త్రవేత్త నిర్వచించారు. గారెట్ అనే శాస్త్రవేత్త ఏమని నిర్వచించారంటే ఒక స్థితిలో జరిగిన అభ్యసన ఫలితాలు పూర్తిగా గాని పాక్షికంగా గాని ఇతర స్థితులకు అనుప్రయుక్తం అంటే అప్లై కావడమే అభ్యసన బదలాయింపు అని గారెట్ అనే శాస్త్రవేత్త నిర్వచించారు. ఇవి ముఖ్యమైన అభ్యసన బదలాయింపు నిర్వచనాలు. ఇదనమాట ఇవాళ క్లాసు అభ్యసన బదలాయింపు నిర్వచనాలు, అభ్యసన బదలాయింపు అంటే ఏంటి, నెక్స్ట్ క్లాస్ లో అభ్యసన బదలాయింపు రకాలు ఏంటి అన్నది తెలుసుకుందాము విపులంగా. ఈ క్లాస్ అన్నది ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అలాగే బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చాలా యూస్ఫుల్ గా ఉంటుందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.